నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం కాసనగోడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేసినారు, కుంచం సోమయ్య గారు నామినేషన్ వేసినారు. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే సార్, బాగున్నాం సార్.
బాగున్నారా సార్? సార్, మీరు సర్పంచ్గా నామినేషన్ వేయడం వేసారట సార్, మరి ఎందుకు సర్పంచ్గా పోటీ చేద్దామని అనుకుంటున్నారు మీరు?
నేను గత రెండు వేల పద్నాలుగు ఏటా ఎంపీటీసీ పోటీ చేసిన సార్. ఊళ్ళో పనులు కావట్లేవు సార్. అప్పుడు నాకు అంత అభిమానం లేదు, కానీ పార్టీ అంటే అమ్మ పిచ్చి. ప్రతి ఒక్కరు గెలుస్తారు కానీ ఊళ్ళో అభివృద్ధి చేయట్లేదు సార్. రోడ్లు కానీ కాలువలు కానీ, మనం ఐదు రోడ్ల కాడి పోదామన్నా, ఇటు కేతేపల్లి పోదామన్నా ఊళ్ళో ఏది సరిగా ఎవరు చేయట్లే, కావట్లే. ఆ వేసినంతసేపే నువ్వు వేయరా నువ్వు వేయరా అని చెప్తురు, జనాలు నమ్మి చేస్తురు, పనులు కావట్లేవు. నాకు ఇక ఇట్లా ఎంతకని మనం ఉందామని నాకు ఈసారి గట్టిగా చేయాలని నేను చేస్తున్నా. ఊళ్ళో ప్రజల ఎవరికి ఆపద వచ్చినా ఏది చేసినా మనం ఒక అండగా ఉండాలి. ఆ జనాలకు మనం ఫలానా స్వామయ్య అంటే పర్వాలేదురని నా ఆశలతోని నేను అందరికీ కాసనగూడ ప్రజలకు నేను చేతులు ఎత్తి దండం పెట్టి మొక్కుతున్నా. ఒకసారి నాకు అవకాశం ఇస్తే నేను ఎట్ట చేస్తున్నా ఒకసారి చూడండి. మీకు నచ్చకపోతే మళ్ళీసారి వద్దురా బాబు అన్న నాకు బాధ లేదు. ఈ ఒక్కసారి నాకు అందరూ కాసనగూడ ప్రజలు నాకు ఒక్కసారి ఈ ఒక్కసారి టీఆర్ఎస్ పార్టీ తరఫున నాకు ఓటింపు పడాలన్న ఆశ
ఇప్పుడు సర్పంచ్గా ఎన్నికలు కూడా సర్పంచ్ పోటీ చేసిన అభ్యర్థులు కావచ్చు, వార్డు మెంబర్ చేసినారు. ఇప్పుడు పార్టీ పార్టీలకు అతీతంగా ఎన్నికలు జరుగుతాయి కానీ పార్టీల మధ్యనే పోటీ ఉంటుంటుంది ప్రధానంగా.
ఉంటుంది. అవునండి,
కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు.
ఏదైనా కావచ్చు.
పార్టీ గుర్తులు అయితే ఉండవు కానీ ఇండి పార్టీ గుర్తులు పార్టీల రహితంగానే ఎన్నికలు జరుగుతుంటాయి.
అవును సార్.
మరి మీరు ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేశారు, బరిలో నిలిచి మరి రేపు ఊరికి ఏం చేద్దాం అనుకుని మీరు రాజ ఈ నామినేషన్ వేయడం జరిగింది?
నేను ఊళ్ళో అందరికీ రోడ్లు కానీ, కొంతమంది పింఛన్లు రావట్లేవు, చాలా వికలాంగులు బాధలు పడుతుర్రు, అవి ఎవరు పట్టించుకుంటలేదు సార్. నేను వీళ్ళందరికీ నేను ఉండి సేవ చేద్దామని నాకు మనసులో కలిగింది. ఒక్కొక్కరికి ఇల్లు లేవు, నలుగురు కొడుకులు ఉన్నా ముగ్గురు కొడుకులు ఉన్నా ఇల్లు సరిగా రావట్లేవు. వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, రానోళ్ళు వాళ్ళు అక్కడే ఉంటారు, ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంటుంది. నేను ఒకసారి ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే ప్రజలంతా నేను ఎవరికి ఏం సాయం చేయాలో, నేను ఉపాసం ఉన్నా నేను వాళ్ళకి చేయాలని నా మనసులో పడ్డది.
సార్, ఈ కాసనగోడు గ్రామంలో అంతర్గత రోడ్లు కూడా అస్తవ్యస్త అంతర్గత రోడ్లు విస్త చేపట్టాలంటున్నారు, రోడ్ల డెవలప్ చేయాలంటున్నారు. దాంతోపాటు కూడా మురికి కాలువలు కావచ్చు, పారిశుద్ధ్య సమస్యలు కూడా ఉన్నాయి. మురికి కాలువల విస్తరణ చేయాలంటున్నారు, పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని మీకు ఈ గ్రామంపై మీకు అవగాహన ఉందా? అవగాహన ఉంటే మీరు ఎలా అభివృద్ధి జరిగి చేసే అవకాశం ఉందంటారు? మీకు అవకాశం వస్తే?
నేను అవకాశం నాకు కనుక ఊళ్ళో ప్రజలంతా అనుకున్న మనుషులు నాకు ఓట్లు వేస్తే ఇక్కడి నుంచి రోడ్డు ఐదు రోడ్ల దాకా ఇటు కేతపల్లి అన్నీ నాకు మనస్ఫూర్తిగా చేయాలి. మనం సంపాదించుకోకుండా అవసరం లేదు, కానీ నాకు ప్రజలకు సేవ చేయాలని నాకు బాధపడుతుంది.
చాలా సమస్యలు ఉన్నాయి అంటున్నారు. రోడ్లు రోడ్ల రోడ్ల సమస్యలు ఉన్నాయి, మురికి కాలువల సమస్యలు ఉన్నాయి, వీధి లైట్ల సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని ఎలా పరిష్కరించబోతుంది?
పరిష్కారానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? మరి గ్రామ అభివృద్ధికి ప్రణాళిక అంటే మీ మేనిఫెస్టో ఏమైనా ఉందా? మీరు ఎట్లా అభివృద్ధి చేసే అవకాశం ఉంది? మీరు మీకు సర్పంచ్కి అవకాశం వస్తే ఒకవేళ
వస్తే నేను నాకు గెలిస్తే మాత్రం నేను ఊరికే సేవ చేస్తా. సేవకే ఉన్నా నేను, జనాల సేవకే ఉన్నా, ఊరికి సేవకు ఉన్నా, రోడ్లకు ఉన్నా, నేను అన్నిటికి ఉన్నా సార్.
ఈ గ్రామంలో ఇప్పుడు ప్రస్తుతం ఆ బెల్ట్ షాపులు నియంత్రించాలంటున్నారు. బెల్ట్ షాపుల వల్ల మహిళలు కావచ్చు ఇబ్బంది పడుతున్నారు.
మరి
బెల్ట్ షాపుల నియంత్రణ చేయాలంటున్నారు. మరి అది మీతో సాధ్యమైద్దా?
బెల్ట్ చేపలు గిట్ట ఈ జనాలు తాగి పిచ్చి పిచ్చిగా చేస్తుర్రు. ఈ డబ్బుకు అమ్ముడు పోయి ఓటేస్తుర్రు, డబ్బులు తీసుకొని ఓటేస్తుర్రు. అది అప్పటి మందమేనండి, అట్లా తీసుకోవద్దు. నీతి నిజాతిగా మనం ఉండాలి. ఖచ్చితంగా మనకు ఓటేస్తే నేను నీతి నిజాతిగా వాళ్ళకు పనులు చేసి పెడతా. రేతిరి పగులు సోమయ్య అని ఫోన్ కొడితే అర్ధ రేతి లేచి ఉరికిపోయి పని చేస్తా. నాకు ఆ దగ్గర నా దగ్గర ఆ తెలివి ఉంది.
యువత కూడా బాగా డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడి జీవితాలు చిన్న భిన్నమవుతున్నాయి. యువతకు చదువుకోవడానికి లైబ్రరీ ఏర్పాటు కావాలంటున్నారు కాసనగోడు గ్రామంలో. మరి లైబ్రరీ ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారా?
ఉన్నదండి, చేయాలి. పిల్లలు ఏమవుతుంది, ఇప్పటి నుంచి గంజాయిలు తాగుడు, మందు తాగుడు, ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న గొడవలు పెట్టుకోవటం, అది వాళ్ళకే నష్టం అన్నమాట. కొద్దిగా మనం ఎంత జాగ్రత్త ఉంటే కొంచెం నాలుగు రోజులు మనం బతకగలుగుతాం. పెంటి చేపలలో ఏడ చూసినా వాళ్ళే రేతిరి పగులు తాగటం, పొరగలు ఖరాబ్ అయిపోతారు, తల్లిదండ్రులు బెదిరిస్తున్నారు. వాళ్ళు మంచిగా ఉండాలని గిట్ట మనం గిట్ట కోరుకుంటున్నాం.
ఇప్పుడు పోటీ చేసిన అభ్యర్థులకు భిన్నంగా మీరేం చేయబోతున్నారు ఈ గ్రామాన్ని? ఇప్పుడు ఉన్న అభ్యర్థులకు భిన్నంగా మీ దగ్గర ఏమైనా ఆలోచన ఉందా? మేనిఫెస్టో ఉందా? ఇప్పుడున్న వ్యక్తులకు భిన్నంగా అంటే వాళ్ళకు రెట్టింపు స్థాయిలో మీరు ఎలాంటి అభివృద్ధి చేసే అవకాశం ఉందంటారు ఈ కాసనగోడు గ్రామాన్ని?
నేను ఇప్పుడు ఊళ్ళో పరిస్థితి చూస్తే అసలు ఘోరంగా ఉందండి. ఎవరి కాలే చూసుకుంటారు. నా బాధలు ఏంటంటే నాకు ఊరు రోడ్లు ఎడిపోయినా నీట్గా ఉండాలి. ఒక లేవలేని మనిషి పోదామంటే అసలు ఆ మనిషి హాస్పిటల్ దగ్గర పోయే పరిస్థితి లేదు. ఏదైనా ఆపద వచ్చి ఉరుకుదామన్నా ఆ మనిషి ఆడ కింద పడే పరిస్థితిలో ఉంది. నాకు ఊళ్ళో రోడ్లు మనం పోతున్నామంటే ఈ ఊరికి పర్వాలేదురా అంటే అట్టు ఉండాలి రోడ్లు. ఈ ఊరికి వాళ్ళన్న పిల్లల్ని ఇద్దామని అమ్మ ఊరు పోగలమ్మ ఏం ఊరు అంటారు. వాడన్నా చేసుకపోదామని హా ఊరు బాగాలేదురా అమ్మ రోడ్లు బాగాలేవంటారు. మెయిన్ ఊళ్ళో రోడ్లు, మురికి కాలువలు, బజార్లు ఒక్కొక్క కాడ ఘోరంగా ఉన్నాయి. అవన్నీ నేను మంచిగా నీట్గా చేద్దామని నా మనసులో పడ్డది.
ఈ గ్రామంలో విద్య పైన వైద్యం పైన మీరు ఎలాంటి దృష్టి పెట్టే అవకాశం ఉందంటారు? విద్య వైద్యాన్ని ఏ విధంగా బలోపేతం చేస్తారు? చదువుకున్న పిల్లలకు,
చదువుకున్న పిల్లల గిట్ట నా శక్తి అయిన వరకు మంచిగా చదువుకోని చెప్తా. పెద్ద మనుషులు పింఛన్లు రావట్లే, పింఛన్లు చేపించే శక్తి నా దగ్గర ఉంది. ఎక్కడికైనా పోయి మనం కూర్చొని కొట్లాడగలుగుతాం. అయ్యా మా ఊరి పరిస్థితి మీరన్నా సాయం చేయండి, మా ఊరు పరిస్థితి ముసలోళ్ళు మొత్తం తాగమైపోతురు, వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి పింఛన్లు, రాని వాళ్ళకి రాను ఏడుస్తురు వాళ్ళు. నేను అది ఎమ్మడిబడి వాళ్ళకి నేను చేయాలని నాకు చాలా బాధగా ఉంది.
మహిళలకి మహిళలకు కావచ్చు, యువతి యువకులకు కావచ్చు, మీరు ఎలాంటి అవకాశాలు కల్పించే అవకాశం ఉందంటారు? మీకు
ఆ అక్క చెల్లెమ్మలకు అందరికీ ఎవరికి ఏది లేదని ఆపద వచ్చిందంటే నేను పోయి వాళ్ళకి సహకరిస్తా.
ఎంతవరకైనా పోయి వాళ్ళకి పని కావాలి. పని అయితేనే పాపం సోమయ్య చేసిన పని అని వాళ్ళు పది మంది చెప్పుకునేటట్టు నేను వాళ్ళ దగ్గర ఉండి చేయిస్తాను.
ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏంటి?
ఉచిత పని కావాలి,
ఉచిత పథకాలు ఫ్రీగా వచ్చేవి ఉంటాయి కదా, ఫ్రీగా వచ్చే వాటి మీద మీ అభిప్రాయం ఏమ ఏమైనా ఉందా?
ఫ్రీగా వస్తాయి కదా. మనకు ఏది వచ్చినా ఫండ్స్ వచ్చినా ఏది వచ్చినా ఊళ్ళో జనాలకే సాయం చేస్తా, నేనే తీసుకోను.
ఇప్పుడు ప్రస్తుతం డబ్బుమయ రాజకీయాలు, ఇప్పుడు డబ్బుమయ రాజకీయాలు, ఈ డబ్బుమయ రాజకీయాల్లో కుంచం సోమయ్య ఎలా రాణించబోతుండు?
నేను ప్రజలని నా ద్వారాగా నేను పోయి అమ్మ అక్క చెల్లె అని నేను వాళ్ళకు నమస్కారం ఇచ్చి చేతులు దండం పెట్టి మొక్కుతా. కానీ పక్కన వాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకొని వాళ్ళు ఏ వేస్తే అది ఎంతసేపు ఉన్నా తీసుకున్నట్టే ఉంటుంది. రేపు ఏదైనా పని పోయి అడిగినా కానీ నువ్వు తీసుకోలేదా అమ్మ, మా దగ్గర ఏందమ్మా నీకు చేసేది. నేను కష్టపడి వాళ్ళ దగ్గర తిరిగి అమ్మ నా కోటేని బతిలాడతా, దండం కాలు మొక్కుతా, వాళ్ళు నాకు వేస్తే వాళ్ళకి మళ్ళీ నేను అంత డబల్ పనులు చేసి పెడతా,
అభివృద్ధి చేస్తా అంటున్నారు.
అభివృద్ధి చేస్తా ఊరికి.
ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ప్రజలను, ఓటర్లను.
అవును,
ఆ మార్పు రావాలి. ఓటర్లలో ప్రజలు ఎలాంటి చైతన్యం ఉండాలంటారు మీరు?
నేనేమంటున్నా అంటే ఒకటి, జనం డబ్బు తీసుకోవద్దు, మందు తాగొద్దు, మనం నీతిగా నిజాతిగా మన పని చేసేటానికి ఓటు వేయమని నేను ప్రజలకు మొక్కుతున్నా.
సార్, ఫైనల్గా మీ కాసనగూడ గ్రామ ప్రజలకు, ఓటర్లకు కొంచెం సోమయ్యకే ఓటు వేయాలని ఎందుకంటే మీరు ఏం చెప్తారు మీ ప్రజలకు, ఓటర్లకు?
నాకు మీరు ఓట్లేయండి అమ్మా, మీకు ఏది ఇబ్బంది వచ్చినా ఏది జరిగినా అర్ధరేతరి కానీ నాకు పొద్దున్న దాకా నాకు ఫోన్ కొట్టండి, మీ ఇంటి దగ్గరకు వస్తా, మీ దగ్గర చిన్న చిన్న విషయాలు ఉన్నా నేను వచ్చి వాటిని సరి చేస్తా, మాట్లాడతా. మీకు ఏ ఆపద వచ్చినా ఏది కావాలన్నా కేతపల్లికి రావాలన్నా నల్లగొండకు రావాలన్నా ఎక్కడికైనా నేను పోయి వాళ్ళకి చాకరీ చేయగలుగుతా.
ఓకే,
రూపాయల లంచం తీసుకోను, వచ్చిన రూపాయి వాళ్ళకి ఇస్తా, నా బుద్ధి అది.
మరి అందుబాటులో ఎల్లవేళ అందుబాటులో ఉండే అవకాశం ఉందా? ఇరవై నాలుగు గంటలు ఈ గ్రామంలో స్థానికంగా ఉండే నాయకుడే కావాలంటారు ప్రజలు.
ఇరవై నాలుగు గంటలు నేను ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు నా ఫోన్ నెంబర్లు ఇస్తా, నేను వాళ్ళకి చాకరీ చేయ చేయదలుచుకున్న ప్రజలకి నేను సంపాదించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు దేవుడిచ్చిన భోజాలు నేను ప్రజలకు సాయం చేయగలుగుతా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.